ఎప్పుడు వేసే టిఫిన్లు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా, టేస్టీగా అదిరిపోతుంది. ఇక టిఫిన్లు వేయడానికి గంటల తరబడి కిచెన్ లో గ్యాస్ ముందు నుంచోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకేసారి వేసేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా తినేస్తారు. ఈ రెసిపీని మా అత్తగారింటికి వచ్చిన తర్వాత నేర్చుకున్నానండి. అంతకు ముందు అయితే తెలియదు. మా మావయ్య గారికి అయితే చాలా చాలా ఇష్టం. మా మావయ్య గారి కోసం మా అత్తయ్య గారు వేసేవారు. అప్పుడు చూసాను, నార్మల్ అట్ల మీద క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. దీనికి కాంబినేషన్ అయితే బెల్లం పానకంలో ముంచుకుని తింటే అదిరిపోతుంది. లేకపోతే ఇలా రోటి పచ్చళ్ళతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు ఈ రెసిపీ తెలుసా? కమెంట్ చేయండి. ఎంత మందికి తెలుసో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇక ప్రాసెస్ లోకి వెళ్ళిపోతే నేను ఇడ్లీ పిండి తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత నువ్వులు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మీకు నచ్చితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ వేసుకుంటే వేరే టేస్ట్ గా ఉంటుంది. ఇదైతే బాగుంటుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయిని గానీ, లోతు మందంగా ఉన్న కడాయిని గానీ తీసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మినపిండిని కూడా యాడ్ చేసేసి పిండిని అన్ని వైపులా సమానంగా ఉండేలా చూసుకుని నూనె రాసిన గ్లాస్ లో వాటర్ పోసుకుని మధ్యలో ప్లేస్ చేసుకుని మూత పెట్టుకుంటే 10 మినిట్స్ లో రెడీ అయిపోతుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.